నమస్తే అండి. ప్రజెంట్ మనం నేలపాడు దగ్గర ఉన్నాం. నేలపాడు చెరువు దగ్గర ఉన్నామండి. ఈ చెరువు దగ్గరికి మళ్ళీ మనం రావడానికి ఒక కారణం ఉంది. ఈ యొక్క గ్రామంలో నుంచి మనకు ఒక వ్యక్తి ఫోన్ చేశారండి. ఫోన్ చేసి, బాబు మీరు ఎవరో మాకు తెలుసు, మీరు ఏం చేస్తున్నారో మాకు తెలుసు, ఇంకొకసారి కనుక మీరు ఊళ్ళోకి వస్తే పద్ధతిగా ఉండదు, ఈ చెరువు వగైరా ఇటువంటివన్నీ మీరేం పోస్టులు కానీ పెట్టడానికి వీలు లేదు అని చెప్పి మమ్మల్ని కొంచెం ఇచ్చేసి ఉన్నారు. అందుకని చెప్పి నేను ధైర్యంగా మళ్ళీ తిరిగి ఈరోజు వచ్చానండి. అందరి ముందు వచ్చాను, వీడియో తీస్తున్నాను, దీన్ని మళ్ళీ పోస్ట్ చేస్తున్నానండి. మీరు ఏమనుకోవద్దు దయచేసి. నేను చేసే తప్పు కాదనేటువంటిది నా ఆలోచన. దగ్గర దగ్గరగా 80 ఎకరాలు ఉన్న ఈ చెరువులో ఇవాళ మనకి ఉన్న చెరువు వచ్చేసి 30 ఎకరాలండి. మిగతా 70 ఎకరాల చెరువు, 80 ఎకరాల్లో 30 ఎకరాల చెరువు పోగా మిగతా ఉన్నటువంటి ఒక 40 ఎకరాల చెరువు ఎక్కడికి వెళ్ళింది, ఏమైందని మాత్రమే మేము అడుగుతున్నామండి. రైతులకి చెరువుల్లో ఫ్లాట్లు వద్దు అనేది మాత్రమే మా ఆలోచన. అంతకు మినహా వేరే ఏమీ లేదండి, ఇంటెన్షన్ ఏమీ కాదు. మాకు ఇక్కడ అన్యాయాలు, అక్రమాలు ఇంకోటి ఇంకోటి మాకెందుకు సార్? చక్కగా పిట్టలు చూడండి, చెరువులో కొంగలు ఎంత బాగా ఉన్నాయో కనిపిస్తూ ఉన్నాయండి మీకు. చక్కగా చూడండి. సార్ దయచేసి పర్యావరణాన్ని కాపాడండి సార్. ఇదొక్కటే సార్ మేము మిమ్మల్ని కోరుతుంది. మన తాత ముత్తాతలు 100 ఇయర్స్ బతికారు, మన నాన్నలు వచ్చేసి 50 to 60 years బతుకుతున్నారు, మనం వచ్చేసి 50 ఇయర్స్ లైఫ్ స్పాన్ లోపే మనం. మన పిల్లలు 35-40 ఇయర్సే సార్ ఇలా ఆగం చేసుకుంటూ పోతే. దయచేసి అదొక్కటి ఉండొద్దు సార్, కాపాడండి దయచేసి పర్యావరణాన్ని కాపాడండి. మనం మన పిల్లలకి వారి యొక్క ఆయుష్ని పెంచండి. వెనకటి రోజుల్లో వాళ్ళు కట్టెల పొయ్యి మీద వండుకున్నారు, కట్టెల పొయ్యి మీద తిన్నారు, జొన్నలు సజ్జలు రాగులు తిన్నారని కదా సార్. అలానే వాళ్ళు పర్యావరణాన్ని కూడా ప్రేమించారు. మీరు కూడా ప్రేమించండి పర్యావరణాన్ని.